దుఃఖేష్వనుద్విగ్నమనా సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖము వచ్చినా బాధపడని మనసున్నవాడు, సుఖాలు అంటే ఆశ లేనివాడు, ప్రేమ, భయం, కోపం ఈ మూడు వదిలిపెట్టిన మనసున్నవారు స్థితప్రజ్ఞులు అని చెప్పవచ్చు. స్థితప్రజ్ఞునికి ఇంకా కొన్ని లక్షణాలు ఉన్నాయి. తన తెలివిని, బుద్ధిని ఆత్మయందే స్థిరంగా నిలిపేవాడు అని. ఇంకా మామూలు మనుషుల బుద్ధి, తెలివి ప్రపంచంలో ఉన్న కనపడే వస్తువుల గురించి మాత్రమే ఆలోచిస్తుంది. కానీ స్థితప్రజ్ఞుడు ఏ విషయానికి లొంగకుండా మనసులో జరుగుతున్న విషయాలను ఒక సాక్షిగా మాత్రమే చూస్తూ ఉంటాడు. అంటే మనసులో ఆనందం కలిగినా, బాధ కలిగినా, కోపం కలిగినా ఆ కోరికలకు లొంగకుండా చెయ్యవలసిన, చెయ్యాలి అనుకున్న లక్ష్యంపైనే దృష్టిని నిలపాలి. మనస్సుపై దృష్టిని స్థిరంగా నిలిపిన వాళ్ళే స్థితప్రజ్ఞులు అవుతారు. ఇంకా జీవితానికి ఒక మంచి అర్థాన్ని సాధించగలరు.